రేణుక దేవి నుండి yellammaగా మారిన ప్రయాణం. స్కంద మహాపురాణం ప్రకారం రేణుక దేవి పార్వతీదేవి అంశ మరియు దుర్గాదేవి రూపం. ఒకసారి దేవతలు అసురుల చేతిలో ఓడిపోయి స్వర్గాన్ని కోల్పోయినప్పుడు ఇంద్రుడు శ్రీమన్నారాయణుడి సహాయం కోరుతూ వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరి అసురులను సంహరించడానికి మరియు అధర్మమైన క్షత్రియులను అంతం చేయడానికి దేవమాత గర్భం నుండి భూమిపై parushurama ఇలా అవతరిస్తానని చెప్పాడు. ఇక్ష్వాకు వంశంలో రేణు అనే రాజు ఉండేవాడు. ఆయనకొక కుమార్తె కావాలని కోరుకుంటూ గంగానది ఒడ్డున యజ్ఞం చేశాడు. ఆ పవిత్ర అగ్ని నుండి శివపార్వతుల ఆశీస్సులతో దివ్య సౌందర్యంతో ప్రకాశిస్తూ రేణుకదేవి ఉద్భవించింది. ఆమె అత్యంత పవిత్రమైనది, భక్తిని కలిగింది మరియు ఆధ్యాత్మిక శక్తులను కలిగి ఉంది. ఒక శుభదినాన రేణురాజు స్వయంవరం ఏర్పాటు చేసి ప్రఖ్యాత ఋషులను మరియు రాజులను ఆహ్వానించాడు. దేవి renuka సభలోకి ప్రవేశించి అక్కడ ఉన్నవారందర్నీ చూసి శివుని దివ్యాంశ అయిన ఋషి jamadagni మెడలో పూలమాల వేసి తన భర్తగా ఎన్నుకుంది. కొన్ని కథల ప్రకారం రేణుకదేవి ఒక రాకుమారి కాబట్టి ఆశ్రమంలోని కఠినమైన నియమాలను తట్టుకోలేదని భావించి jamadagni మొదట ఆమెను వివాహం చేసుకోవడానికి సంకోచించాడు. రేణుకదేవి కొన్ని రోజులు ఆశ్రమంలో ఉండి ఆశ్రమ నియమాలను పాటించగలనని నిరూపించుకుంది. సంతోషించిన jamadagni గురువులు మరియు దేవతల సమక్షంలో renukaను వివాహం చేసుకున్నాడు. ఇంద్రుడు వారిని సందర్శించి కల్పవృక్షం, కామధేనువు, చింతామణి, స్పర్శమణి, సిద్ధపాదుక, పారిజాతం వంటి దివ్య వస్తువులను బహుమతిగా ఇచ్చాడు. renuka మరియు jamadagniకి రుమన్వాన్, సుహోత్ర, వసు, విశ్వావసు మరియు రామభార్గవ, parushurama, విష్ణువు యొక్క ఆరవ అవతారం అనే ఐదుగురు కుమారులు కలిగారు. renuka భక్తి మరియు పాతివ్రత్యం అద్భుతమైనవి. ఆమె ప్రతిరోజూ ఇసుకతో ఒక పచ్చికుండను తయారుచేసి నది నుండి నీళ్లు తెచ్చేది. ఒకరోజు renuka నది వద్ద ఉన్నప్పుడు ఆమె ఒక గంధర్వ జంటను సరసమాడుతూ చూసింది. ఒక్క క్షణంపాటు ఆమె ఆ దృశ్యానికి మైమరిచిపోయింది. ఆమె దృష్టి ఒక క్షణం పక్కకు మళ్లడం వల్ల ఆమె ఇసుక కుండ పగిలి ఆమె శక్తులు తగ్గిపోయాయి. ఆమె తిరిగి రాగానే jamadagni తన యోగశక్తితో ఆమె మనసులోని క్షణికావేశాన్ని గ్రహించాడు. ఆమె పాతివ్రత్యం భంగమైందని భావించి కోపంతో తన కుమారులను ఒక్కొక్కరిని పిలిచి ఆమె తల నరకమని ఆజ్ఞాపించాడు. ఆయన కుమారులలో నలుగురు నిరాకరించగా కోపంతో వారిని భస్మం చేశాడు. ఆగండి, ఇక్కడ ఒక జానపద కథ ప్రకారం ఈ కథలో ఒక ముఖ్యమైన భాగం ఉంది.
jamadagni పంచభూతాల రక్షణ నుండి ఆమెను దూరం చేశాడు. ఆశ్రమాన్ని విడిచివెళ్లి తన కంటికి కనిపించవద్దని ఆజ్ఞాపించాడు. బాధతో అడవుల్లో తిరుగుతున్న renukaను ఏక్నాథ్ మరియు జోగినాథ్ అనే సాధువులు కలిశారు. వారు ఆమెకు కొన్ని ఆచారాలను పాటించమని సూచించారు. ముందుగా ఒక పవిత్ర సరస్సులో స్నానం చేసి తరువాత వారు ఇచ్చిన శివలింగాన్ని పూజించాలని, చివరగా దగ్గర్లోని పట్టణంలో బియ్యాన్ని భిక్ష అడగాలని చెప్పారు. ఈ ఆచారం జోగ బేదోడు లేదా జోగవ్వ, తెలంగాణలో yellamma జోగు అని పిలువబడుతుంది. ఈ ఆచారం ఇప్పటికీ భక్తులలో కొనసాగుతోంది. బియ్యం సేకరించిన తరువాత అందులో సగం సాధువులకు ఇచ్చి మిగిలిన సగాన్ని బెల్లం వేసి వండుకుని పూర్తి భక్తితో తినాలని చెప్పారు. మూడు రోజులు ఈ ఆచారాలు పాటిస్తే నాలుగో రోజున ఆమె తన భర్తను కలవగలదని చెప్పారు. నాలుగో రోజున ఆమె తన భర్తను కలవడానికి వెళ్ళింది. jamadagni ఇంకా renukaపై కోపంగానే ఉన్నాడు. తన నలుగురు పెద్ద కుమారులను తన భార్యను చంపమని ఆజ్ఞాపించాడు. నలుగురు కుమారులు నిరాకరించగా jamadagni కోపంతో వారిని భస్మం చేశాడు. parushurama వంతు రాగా అతను విధేయతగల కుమారుడిగా తన తండ్రి ఆజ్ఞను పాటిస్తూ తన తల్లి తల నరికాడు. తన కుమారుడి విధేయతకు సంతోషించిన jamadagni అతని వరం కోరుకోమన్నాడు. parushurama తన జ్ఞానంతో మరియు ప్రేమతో అనేక వరాలు కోరాడు. తన తల్లిని, సోదరులను తిరిగి బ్రతికించాలి. జరిగిన సంఘటనను అందరూ మర్చిపోవాలి. మాతృహత్యా పాతకం నుండి విముక్తి పొందాలి. యుద్ధంలో ఓడిపోకూడదు. jamadagni ఈ వరాలన్నీ ఇచ్చాడు. తన కుమారులు మరియు భార్యపై పవిత్ర జలాలు చల్లగా వారు తిరిగి జీవం పోసుకున్నారు. రేణుకాదేవి తన దివ్య రూపంతో ప్రకాశిస్తూ yellammaగా పునర్జన్మ పొందింది. ఆమెను ఈ కొత్త రూపంలో చూసి jamadagni ప్రేమతో ఆప్యాయంగా మాట్లాడుతూ, ప్రియమైన దానా, నీ హృదయంలోని బాధను వదిలేయి. నా కోపం వల్ల నీకు బాధ కలిగించాను. కాని నువ్వు ఎల్లప్పుడూ ఒక భక్తురాలైన భార్యగానే ఉంటావు. నువ్వు నాకు అత్యంత ప్రియమైన దానివి. నువ్వు ఈ ప్రపంచానికి రాణివి, దేవతలందరికీ తల్లివి, అందరికంటే పవిత్రురాలివి. నీ అచంచలమైన భక్తిని నేను నా ఆధ్యాత్మిక దృష్టితో అర్థం చేసుకున్నాను అని చెప్పాడు. ఈ విధంగా పవిత్రతకు ప్రతీక అయిన రేణుకాదేవి బాధ ప్రాయశ్చిత్తం ద్వారా తన మానవ రూపాన్ని అధిగమించి దివ్యమాతగా yellammaగా ఆవిర్భవించి శాశ్వతంగా పూజింపబడుతోంది. తర్వాతి భాగం కోసం సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.